హాయ్ అండి, ఈరోజు మన కథ సంతృప్తిని మించిన సంపద లేదు. ఒక ఊర్లో సోమనాథం అనే ధనవంతుడు ఉండేవాడు. అతడికి బంగారమన్నా కూతురన్నా చాలా ఇష్టం. అతడికి ఇంకా ఎక్కువ బంగారం సంపాదించి గొప్ప ధనవంతుడుగా పేరు పొందాలని ఆశగా ఉండేది. ఒకరోజు రాత్రి సోమనాథం నిద్రపోతుండగా కలలో ఒక దేవత ప్రత్యక్షమై నీకేం కావాలో కోరుకోమని అడిగింది. అసలే అత్యాశపరుడైన సోమనాథం తాను ఏది తాకితే అది బంగారం అయిపోయేటట్లుగా వరం కోరాడు. అంతా విన్న దేవత తదాస్తు అని వరం ఇచ్చి మాయమైపోయింది. మరుసటి రోజు ఉదయం నుండి సోమనాథం తన ఇంటి వెనకనున్న తోటలోకి వెళ్ళి అక్కడున్న కొన్ని వస్తువులను తాకి చూశాడు. వెంటనే అవి బంగారు వస్తువులుగా మారిపోయాయి. దీంతో సోమనాథం ఆనందానికి అవధులు లేకుండా పోయింది. అలా ఇంట్లో వస్తువులన్నింటినీ తాకి బంగారు వస్తువులుగా చేసుకున్నాడు. ఇంతలో సోమనాథానికి ఆకలి వేసింది. పలహారం తీసుకునేందుకు పళ్ళన్ని తాకగానే పళ్ళెంలోని పలహారాలన్నీ బంగారంగా మారిపోయాయి. ఏది తాకినా అది బంగారంగా మారిపోతుండడంతో ఆ ధనవంతుడు తినడానికి తిండి, తాగడానికి నీరు లేక అవి కూడా బంగారంగా అయిపోవడంతో నీరసంగా కూలబడిపోయాడు. ఇంతలో చదువుల కోసం పక్క ఊరికెళ్ళిన కుమార్తె ఇంటికి రావడంతో సంతోషంగా కూతుర్ని కౌగిలించుకున్నాడు సోమనాథం. అంతే, వెంటనే ఆమె సైతం బంగారు విగ్రహంగా మారిపోయింది. అయ్యో, తన ప్రాణానికి ప్రాణమైన కూతురు కూడా బంగారంగా మారిపోయిందే, ఇప్పుడు నేనేం చేయాలంటూ విలపించాడు సోమనాథం. వెంటనే తనకు వరం ఇచ్చిన దేవతను వేడుకుంటూ తాను చేసిన తప్పేంటో తెలిసింది, తనను మన్నించమని కోరాడు. వెంటనే ఆ దేవత ప్రత్యక్షం కావడంతో సోమనాథం తనకిచ్చిన వరాన్ని వెనక్కి తీసుకోమని ప్రార్థించాడు. ఇప్పటికైనా అత్యాశ మానుకోమని చెప్పిన ఆ దేవత సోమనాథాన్ని మన్నించి ఓ చిన్న కూజా నిండా మంచినీటిని ఇచ్చింది. ఆ నీళ్లను బంగారంగా మారిపోయిన వస్తువులన్నింటి మీద చల్లితే అవి మామూలు వస్తువులుగా మారిపోతాయని చెప్పి ఆ దేవత మాయమైపోయింది. వెంటనే సోమనాథం ముందుగా తన కూతురు పైన ఆ నీళ్లను చల్లగా ఆమె మామూలుగా మారిపోయింది. వెంటనే బంగారంగా మారిపోయిన వస్తువులన్నింటి మీద ఆ నీటిని చల్లి మళ్ళీ మామూలుగా మార్చుకున్నాడు సోమనాథం. ఇక మీద అత్యాశతో ప్రవర్తించకూడదు, ఉన్నదాంతోనే సంతృప్తిగా బతకాలి అని మనసులో గట్టిగా నిర్ణయించుకున్న సోమనాథం కూతురితో సంతోషంగా తోటలో ఆడుకునేందుకు వెళ్ళాడు. ఈ కథలో నీతి ఏమిటంటే నిజమైన ఆనందం సంపదలో లేనే లేదని అర్థం.